Hello all, welcome back to our channel. So ఈరోజు మార్నింగ్ నేనైతే ఒక వీడియో అప్లోడ్ చేశాను మా సిస్టర్ బర్త్డే అని చెప్పేసి. సో ఇది వచ్చేసి evening, I mean night vlog అనమాట నేను రికార్డ్ చేస్తుంది ఇప్పుడు. ఏంటంటే మా సిస్టర్ బర్త్డే కాబట్టి మేము అసలు అన్ప్లాన్డ్ అనమాట ఇది. సో నేను సడన్గా కేక్ తెప్పించి మా సిస్టర్కి అయితే పిలిచాను ఇంటికి వచ్చేసి అని చెప్పి, మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరే. కేక్ ఆర్డర్ చేసి కేక్ ఇంటికి వచ్చిన తర్వాతనే అక్కకి అయితే నేను ముందుగా ఏం చెప్పలేదు, సింపుల్గా సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను. కేక్ వచ్చిన తర్వాత అక్కకి పిలిచాను, అందరం కలిసి కేక్ కట్ చేద్దాం వచ్చేసి అని చెప్పి. అండ్ ఎలాంటి డెకరేషన్స్ లేదు, ఎలాంటి పెద్ద సెలబ్రేషన్ కూడా లేదు, జస్ట్ ఇంట్లోనే సింపుల్గా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ మా వేదాంశ్ అల్లరి అయితే మామూలుగా లేదనమాట. సో క్యాండిల్ మాత్రం ఎవరికి బ్లో చేయనివ్వడు, వాడి క్యాండిల్ వాడే బ్లో చేయాలి, ఎవరి బర్త్డే ఉన్నా వాడే కేక్ కట్ చేయాలన్నమాట. సో ఇక్కడ వాడికి కోపం వచ్చేసింది మా కార్తిక్ బ్లో చేశాడని చెప్పేసి. సో నేను మళ్ళీ పెడుతున్నాను అనమాట. సో నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే పిల్లలు టీవీలో వచ్చేసి హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పెట్టారు. సో అది యూట్యూబ్ తీసుకోదు, కాపీరైట్ స్ట్రైక్లో పడుతుంది కాబట్టి. సో నేను వాయిస్ మొత్తం మ్యూట్లో పెట్టి నా వాయిస్ ఓవర్తో అయితే చెప్తున్నాను. So once again happy birthday అక్క. సో ఇలా సింపుల్గా అయితే బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ ఇవ్వండి నా ఛానల్కి. And thank you for watching.